శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఈరోజు బ్రహ్మపురాణంలోని చంద్రుడు చంద్రవంశం గురించి తెలుసుకుందాము. అత్రి కఠోర తపస్సు చేయగా అతని తపోశక్తి ఆకాశాన్ని ఆవరించింది. ఆకాశము ఆ శక్తికి తట్టుకోలేక దానిని భూమి మీదకు విసిరివేసింది. ఈ శక్తి నుండి చంద్రుడు సోముడు జన్మించాడు. బ్రహ్మ చంద్రుని తన రథం మీద కూర్చుండబెట్టుకొని భూమి చుట్టూ 21 సార్లు తిరిగాడు. చంద్రుని పుట్టుక తర్వాత కూడా మిగిలి ఉన్న శక్తి వలన మూలికలు పుట్టాయి. చంద్రుడు కూడా 100 పద్మ సంవత్సరాలు కఠోర తపస్సు చేశాడు. ఒక పద్మ సంవత్సరం అనగా లక్షల వేల కోట్ల సంవత్సరాలు. అతని తపస్సు పూర్తి కాగానే చంద్రుడు విత్తనాలకు, మూలికలకు, బ్రాహ్మణులకు, సముద్రాలకు ప్రభువయ్యాడు. ఒకసారి చంద్రుడు రాజసూయ యాగం చేశాడు. అది విజయవంతమైంది. దానితో చంద్రునికి తనకు సాటి ఎవరూ లేరనే అహంకారం వచ్చింది. చంద్రుడు బృహస్పతి భార్య అయిన తారను చూసి మోహించాడు. ఆమెను బలవంతంగా తన అంతఃపురంలో ఉంచాడు. దేవతలకు గురువైన బృహస్పతి చంద్రునికి పరస్త్రీ అపహరణ పాపమని వివరించాడు. తారను విడిచిపెట్టమని అనేక రకాలుగా చెప్పాడు. అయినా చంద్రుడు వినలేదు. అప్పుడు దేవతలు చంద్రునిపై యుద్ధానికి సిద్ధమయ్యారు. చంద్రుని వైపు రాక్షసులు నిలిచారు. ఆ విధంగా తార మూలంగా దేవతలకు రాక్షసులకు మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతల వైపు నిలిచిన శివుడు చంద్రునిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. దీనికి ధీటుగా చంద్రుడు సోమాస్త్రాన్ని ప్రయోగించబోయాడు. ఈ రెండు అస్త్రాలు ఢీకొంటే ఈ ప్రపంచం వినాశనం కాక తప్పదు. ఈ భయంకర పరిస్థితిని నివారించడానికి బ్రహ్మ వెంటనే యుద్ధరంగానికి వచ్చాడు. ఇరువైపుల వారిని శాంతింపచేశాడు. తన మనుమడైన చంద్రుని తిట్టి అతనికి బుద్ధి చెప్పాడు. చంద్రుడు కూడా తాను చేసిన తప్పును తెలుసుకొని తారను తిరిగి బృహస్పతికి అప్పచెప్పాడు. తారా శశాంకులకు ఒక పుత్రుడు జన్మించాడు. అతడే బుద్ధుడు. బుద్ధుడు ఏనుగులకు తర్ఫీదివ్వడంలో నేర్పరి. బుద్ధుడు ఇలలకు పుట్టినవాడు పురూరవుడు. యయాతి గురించి తెలుసుకుందాం. చంద్రవంశంలో నహుషుడనే రాజుండేవాడు. అతడు విరజను వివాహం చేసుకున్నాడు. వారిద్దరికీ యతి, యయాతి, సంయాతి, అయాతి, యాతి, సుయాతి అనే కుమారులు కలిగారు. యతి ఋషి అయ్యాడు. యయాతి జ్యేష్ఠుడు కాకపోయినా నహుషుని తర్వాత అతడే రాజయ్యాడు. యయాతికి ఇద్దరు భార్యలు. ఒకరు శుక్రాచార్యుని కుమార్తె అయిన దేవయాని, రెండవ వారు వృషపర్వుని కుమార్తె అయిన శర్మిష్ఠ. వృషపర్వుడు రాక్షసులకు రాజు. దేవయానికి యదువు, దుర్వసుడు అని ఇద్దరు కుమారులు, శర్మిష్ఠకు ద్రుహ్యుడు, అనువు, పూరుడనే ముగ్గురు కుమారులు. యయాతి ప్రపంచాన్నంతటినీ జయించాడు. అతడు వృద్ధుడైన తర్వాత భూమిని ఐదుగురు కుమారులకు పంచిపెట్టాడు. తూర్పుకి యదువు, పడమరకు అనువు, మధ్య భాగానికి పూరుడు, దక్షిణానికి తుర్వసుడు, ఉత్తరానికి ద్రుహ్యుడు రాజులయ్యారు. యయాతి యుద్ధాలు మాని ప్రపంచమంతా చుట్టి రావాలనుకున్నాడు. యదువుని పిలిచి, నేను ప్రపంచమంతా చుట్టి రావాలనుకున్నాను, కానీ నా వృద్ధాప్యం సహకరించడం లేదు. నీ యవ్వనాన్ని నాకిచ్చి నా వృద్ధాప్యాన్ని నువ్వు తీసుకో అన్నాడు.
యదువు వృద్ధాప్యంలో సరిగా భోజనం చేయలేరు, సుఖాలను అనుభవించలేరు. వృద్ధాప్యం సంతోషకరమైనది కాదు. నా సోదరులలో ఇంకొకరిని అడగండి, నేను అంగీకరించను అన్నాడు. యయాతికి కోపం వచ్చింది. యదువు అతని వారసులు రాజార్హులు కారని యయాతి అతన్ని శపించాడు. తర్వాత యయాతి ద్రుహ్యుని, తుర్వసుని, అనువుని అడిగారు. వారు కూడా అంగీకరించలేదు. యయాతి వారిని కూడా శపించాడు. పూరుడు అంగీకరించి తన యవ్వనాన్ని తండ్రికి ఇచ్చి తన వృద్ధాప్యాన్ని తాను తీసుకున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత యయాతి విసుగు చెంది తిరిగి పూరునికి యవ్వనాన్ని ఇచ్చి తపస్సు చేయడానికి అడవికి వెళ్ళాడు. పూరుని వంశం వాడు భరతుడు. అతని వల్లనే భూమికి భరతవర్షం అనే పేరు కలిగింది. ఈ వంశంలోనే కురు అనే రాజుండేవాడు. అతని వారసులు కౌరవులు. కురుక్షేత్రం అనే పవిత్ర స్థలానికి ఆ పేరు ఆ విధంగా వచ్చింది అని చెప్తారు. తుర్వసుని నుండి పాండ్య, కేరళ, కోల, చోళరాజులు వచ్చారు. ద్రుహ్యుడి నుండి గాంధార రాజులు వచ్చారు. గాంధార రాజ్యము గుర్రాలకు ప్రసిద్ధి. యదువుకి సహస్రాదుడు, పయోధుడు, క్రోష్టుడు, నీలుడు, అంజికుడు అనే ఐదుగురు కుమారులున్నారు. వారి నుండి హైహయులు వచ్చారు. ఆ వంశం వారిలో కార్యవీరార్జునుడు ముఖ్యుడు. అతడు దత్తాత్రేయుని మెప్పించి అజేయుడయ్యాడు. అతనికి 1000 చేతులున్నాయి. అతడు లంకాధీశ్వరుడైన రావణుని జయించాడు. కోష్టు వంశములో వృష్టి, అంధకులు రాజులయ్యారు. శ్రీకృష్ణుడు వృష్టి వంశములో జన్మించాడు. ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. రేపటి వీడియోలో మరికొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. రేపటి వీడియోలో భూగోళం అంటే ఏంటిది, కోనార్క్ గురించి తెలుసుకుందాము.